AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. డబ్బు తిమ్మాయపల్లిలో అంబేద్కర్, శివాజీ, బతుకమ్మ విగ్రహాలను ఆవిష్కరించిన ఎంపీ బండి సంజయ్. పెద్దపల్లిలో సై అంటున్న కాకా మనవడు. ఈరోజు ప్రధాన వార్తలు మనకు ముందుగా మనము జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం డబ్బుతిమ్మాయపల్లి గ్రామంలో బుధవారం రోజు కరీంనగర్ ఎంపీ, బీజేపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమారు డబ్బుతిమ్మాయపల్లి గ్రామ సర్పంచ్ డబ్బు రాధా గౌతమ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమము, ఛత్రపతి శివాజీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమము, బతుకమ్మ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ పాల్గొని ఆ యొక్క విగ్రహాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ సర్పంచి డబ్బు రాధా గౌతమ్ రెడ్డి, డబ్బు తిమ్మాయపల్లె ఎంపీటీసీ డబ్బు జగన్మోహన్ రెడ్డి, కోనాపూర్ సర్పంచి, డబ్బు తిమ్మాయపల్లె గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు, బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు రేకులపల్లి రవీందర్ రెడ్డి, మండల నాయకులు, జిల్లా నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో బండి సంజయ్ కుమార్కు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలికి వారికి ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో వారు బండి సంజయ్ కుమార్ మాట్లాడుతూ, ఈరోజు నాకు గొప్ప ఆనందంగా ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహము, అదేవిధంగా ఛత్రపతి శివాజీ విగ్రహము, బతుకమ్మ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం, నా చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడము, అది ముఖ్యంగా ఒకే రోజు మూడు విగ్రహాలను ఆవిష్కరణ చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఈ గ్రామ ప్రజలకు నేను కృతజ్ఞతగా ఉంటా, ధన్యవాదాలు తెలుపుతున్నాను వారు చెప్పడం జరిగింది. మరొక విషయం వారు మాట్లాడుతూ, 22వ తేదీ నాడు అయోధ్యలో నిర్వహిస్తున్నటువంటి రామ మందిర నిర్మాణం కావచ్చు, శ్రీరాముడి యొక్క విగ్రహ ప్రతిష్ట కోసము ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఇంటిలో వీలైన వాళ్ళు అయోధ్యకు వెళ్ళాలి. వీలు కాని ప్రతి ఒక్క ప్రజానికమంతా కూడా, హిందూ బాంధవులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తమ తమ ఇళ్లలో ఉండి కూడా ఆ యొక్క రోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకోవాలి, పండగ వాతావరణాన్ని నెలకొల్పాలి ప్రతి ఇంటిలో అని వారు బండి సంజయ్ కుమారు హిందూ బంధువులందరికీ కూడా వారి యొక్క పిలుపునివ్వడం జరిగింది. మరొక ప్రధాన వార్త, పెద్దపల్లిలో సై అంటున్న కాకా మనవడు వెంకటస్వామి మార్కు కోసం ఆరాటం, కాకా తాత అడుగుజాడల్లో వంశీకృష్ణ. మన అందరికి తెలిసిన విషయమే, కాకా అంటే మనకు తెలుసు, వెంకటస్వామి పెద్దపల్లి మాజీ ఎంపీ, కేంద్ర మంత్రిగా చేయడం జరిగింది. వారు సీనియర్ నాయకులు, వారు క్రీస్తు శేషులు. వారి కుమారుడు వివేక్ కూడా మనకందరికి తెలిసిన విషయమే, ప్రస్తుతము ఎమ్మెల్యేగా కొనసాగడం జరుగుతూ ఉంది. అయితే వివేక్ యొక్క కుమారుడు వంశీకృష్ణ, ఈ వంశీ కూడా రాబోయే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్దపల్లి పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయాలని ఒక ఆలోచనతోటి వారు ముందుకు వెళ్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వము, రాష్ట్ర నాయకత్వం కూడా వారికి ఒక సానుకూలంగా ఒక పిలుపునివ్వడము, సానుకూలమైనటువంటి ఒక మార్కునివ్వడం జరిగింది. మీరు పనిచేసుకోండి, ఖచ్చితంగా మీకు అవకాశం ఉంటుంది, ప్రజల మధ్యలో ఉండాలని వారి ఒక పిలుపునివ్వడం జరిగింది. అదే ఆదేశాలను అనుగుణంగా వారు పూర్తి స్థాయిలో ప్రజల మధ్యలో ఉంటూ కార్యకర్తలతోటి, నాయకులతోటి మమేకమవుతూ ఉన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని గ్రామాలను, అన్ని నియోజకవర్గాలను వారు తిరుగుతూ ప్రజా సమస్యలనుపై వారు దృష్టి సారిస్తూ ప్రజా అభివృద్ధి కోసమే నేను ముందుకు వస్తున్నాను, ఒక యువ నాయకుడిగా నన్ను ఆశీర్వదించండి, కాకా మనవడిగా నన్ను ఆశీర్వాదం ఉండాలని వారు కోరుకుంటా ఉన్నారు. ఒక యువకుడిగా, వారు ఒక చదువుకున్న విద్యావంతుడిగా వారు ముందుకు రావడం జరుగుతూ ఉంది. చూద్దాం మరి కాంగ్రెస్ పార్టీ ఒకవేళ నిజంగానే వారికి కాకా మనవడికి మళ్ళీ వారి కుటుంబం నుంచి వారికి అవకాశం ఇస్తుందా, Peddapalli parliament MP ticket Congress party ఇవ్వబోతా ఉందా, మరి ఇక్కడ మనము వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. మరి వారికే ఇస్తుందా లేకపోతే వేరే కొత్త వ్యక్తికి ఇవ్వడం జరుగుతుందా అనేది మనం ఇక్కడ ఒక చర్చనీయాంశంగా తయారైంది. ఎందుకంటే ఇక్కడ పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ టికెట్కి చాలా తీవ్రమైన పోటీ ఉంది ఇక్కడ. ఎందుకంటే పెద్దపల్లి నియోజకవర్గ పార్లమెంటరీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. ఇక్కడ పెద్దపల్లి పార్లమెంటరీ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ స్థానాలు ఉంటే ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ప్రస్తుతము కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నారు అన్ని నియోజకవర్గాలలో. కాబట్టి అది అదనంగా అధిక బలం కాబోతా ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఇక్కడ ఎంపీ టికెట్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ టికెట్ వస్తే ఈజీగా గెలవచ్చు అనే ఒక ఆలోచనతోటి కొంతమంది నాయకులు కూడా ఇక్కడ చాలా తీవ్రమైన పోటీ ఉంది, టికెట్ కోసం చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ బయట నాయకులు కూడా పెద్దపల్లి నియోజకవర్గ బయట నాయకులు కూడా పెద్దపల్లి టికెట్ను ఆశిస్తూ ఉన్నారు. చాలా మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు, ఇంతకుముందు గతంలో పోటీ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ టికెట్ను ఆశిస్తూ ఉన్నారు. మరి ఏది ఏమవుతుందో మనం ఇక్కడ వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, జాతీయ నాయకత్వం, ముఖ్యంగా ఏఐసిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి ఎవరి వైపు ఉంటారు, ఇక్కడ ఎవరికి టికెట్ ఇచ్చే అవకాశం ఉంటుందని కూడా వారు ఒక పెద్దపల్లి నియోజకవర్గంలో కార్యకర్తలలో, ప్రజలలో ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది.